అందరికీ నమస్కారం. Aakasham Telugu T V top ten news bulletin కి స్వాగతం. ముఖ్య అంశాలు.
రోడ్డు ప్రమాదాల్లో ఎనిమిది మంది మృతి. తెలంగాణ రోడ్డు రక్తసిక్తమవుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా మేకల గడ్డి దగ్గర అర్ధరాత్రి వేళ కారు డివైడర్ను ఢీకొట్టిన ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు మృతి చెందారు. భైంసాలో బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో కారు ప్రమాదానికి గురై మోయస్ బాబు అలీ, కాజా మొయినుద్దీన్, ఫరీద్ మొహమ్మద్ ఉస్మానుద్దీన్ మృతి చెందారు. సూర్యాపేట జిల్లా సీతారాంపురం దగ్గర బైక్ ర్యాలీని ఢీకొట్టిన ఘటనలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. శ్రీ చైతన్య యాజమాన్యంపై మహిళా కమిషన్ ఆగ్రహం. మాదాపూర్లోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ను తెలంగాణ మహిళా కమిషనర్ చైర్పర్సన్ శారద ఆకస్మికంగా తనిఖీ చేశారు. క్లాస్ రూమ్లతో పాటు డైనింగ్ హాల్, హాస్టల్ గదులను పరిశీలించారు. హాస్టల్ జైల్లో ఉందని, విద్యార్థులను ఖైదీలుగా చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధ్యాపకులతో పాటు వార్డెన్లు తమపై దారుణంగా వ్యవహరిస్తున్నారని విద్యార్థులు మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. మూసీ నదిలో కూల్చివేతలు ప్రారంభం. మూసీ నది సుందరీకరణలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూసీ నదిలో అక్రమ కట్టడాలను కూల్చేస్తోంది. చాదర్ఘాట్, శంకర్ నగర్ బస్తీ తదితర ప్రాంతాల్లో నిర్మాణాలను కూల్చేస్తున్నారు. ఇప్పటికే బాధితులకు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంజూరు చేసింది. బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మారగానే కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీవారి ఆలయం శుద్ధి. తిరుమలలో ఈ నెల నాలుగవ తేదీ నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని టీటీడీ శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. సుగంధ ద్రవ్యాలతో ఆలయాన్ని శుద్ధి చేస్తున్నారు. టీటీడీ ఈవో శ్యామలరావు నేతృత్వంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఉద్యోగాల తొలగింపుతో స్టీల్ ప్లాంట్లో ఉద్రిక్తత. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించడంతో వేలాది మంది ఉద్యోగులు స్టీల్ ప్లాంట్ కార్యాలయాన్ని ముట్టడించారు. యాజమాన్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ముట్టడిలో భాగంగా అద్దాలు ధ్వంసం చేసి ఫర్నిచర్ను విరగొట్టారు. సిఐఎస్ఎఫ్ బలగాలు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు కృషి చేశాయి. కేటీఆర్ కాన్వాయ్ ని అడ్డుకున్న కాంగ్రెస్ శ్రేణులు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాన్వాయ్ ని కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నాయి. మూసీ నిర్వాసితులను పరామర్శించేందుకు వెళ్తున్న ఆయన వాహనాన్ని అడ్డుకుని నిరసన తెలిపారు. మంత్రి కొండా సురేఖపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. సిట్ విచారణ నిలిపివేస్తూ ఆదేశాలు. ప్రభు తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సిట్ దర్యాప్తును నిలిపివేసింది. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటన విడుదల చేశారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల అనంతరం దర్యాప్తు తిరిగి ప్రారంభమవుతుందని ఆయన వెల్లడించారు. అంతవరకు సిట్ విచారణ నిలిచిపోతుందన్నారు. నేపాల్లో భారీ వరదలు, రెండు వందల పదిహేడు మంది మృతి. నేపాల్ దేశవ్యాప్తంగా భారీ వరదలు అక్కడి జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా దేశ రాజధాని కాఠ్మండుతో పాటు అనేక ప్రాంతాలు జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. వరదల కారణంగా ఇప్పటి వరకు రెండు వందల పదిహేడు మంది మృతి చెందినట్లు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. స్కూల్ బస్సులో మంటలు, ఇరవై ఐదు మంది మృతి. థాయిలాండ్లోని ఒక పాఠశాల బస్సులో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగి ఇరవై ఐదు మంది సజీవ దహనమయ్యారు. ఫీల్డ్ ట్రిప్పుకు వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో బస్సులో మంటలు చెలరేగి ఇరవై రెండు మంది చిన్నారులు, ముగ్గురు ఉపాధ్యాయులు మంటల్లో చిక్కుకొని మృతి చెందినట్లు ఆ దేశ రవాణా శాఖ మంత్రి సురియాహి తెలిపారు. ప్రమాదంపై విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. బంగ్లాదేశ్ పై భారత్ ఘన విజయం. బంగ్లాదేశ్ తో జరుగుతున్న రెండవ టెస్టు మ్యాచ్ లో భారత్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్ లో రెండు వందల ముప్పై మూడు పరుగులు చేయగా, భారత్ తన తొలి ఇన్నింగ్స్ లో తొమ్మిది వికెట్లకు రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసింది. బంగ్లాదేశ్ రెండవ ఇన్నింగ్స్ లో నూట నలభై ఆరు పరుగులకి ఆల్అవుట్ కాగా, తొంభై ఐదు పరుగులు విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ జట్టు మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం తెలుగు టీవీ.